ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 మే నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు రాశి మారడం జరిగింది, మిథున రాశిలో ప్రవేశం. అలాగే రాహుకేతులు రాశి మారుతున్నారు. ఈ రాహుకేతులు రాశి మార్పు సందర్భంగా వచ్చే ఇబ్బందులు పోవడం కోసం సామూహిక పరిహార ప్రక్రియలు 19వ తారీఖున జరుగుతాయి. వీటికి సంబంధించిన వీడియోలు అందజేస్తాను, చూడండి ఈ రాహుకేతులు రాశి మార్పు వీడియోలు. అలాగే నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు మే నెల 19న జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. దీనికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది. 9 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. హ్యాంగ్డ్ మ్యాన్ ఇంకోటి తీసుకుందాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది. మీ పని మీరు చేసుకోండి, ఎవ్వరి విషయం తలదూర్చొద్దు. ఎవరైనా మిమ్మల్ని వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలని చూసినా కానీ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఒక చిన్న డాట్, మీరు ఒక చుక్క, చుట్టూ చిన్న సర్కిల్. మీ మ్యారేజ్ అయ్యి ఉంటే మీరు ఆడవారైతే మీ భర్త, మీ మగవారైతే మీ భార్య. ఇంకో చిన్న సర్కిల్ దానిపైన మీ పిల్లలు, ఇంకో చిన్న సర్కిల్ మీ పేరెంట్స్, అంతే. ఈ 15 రోజులు టచ్ మీ not లాగా ఉండండి. ఎంతవరకు అంతవరకే. అలా ఉంటే ప్రశాంతంగా ఉంటారు, అనుకూల కాలం వస్తుంది. అందరూ మిమ్మల్ని అనుకుంటారు స్వార్థపరుడు, లేకపోతే వీడు స్వార్థం ఎక్కువైపోయింది, ఎవరితో మాట్లాడేది పొగరు ఎక్కువైపోయింది అని కొంతమంది అనుకుంటారు. ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు. మీ ప్రశాంతంగా ఉండడం కోసం మీరు ఏం చేయాలో అవన్నీ మీరు చేసుకోండి. ఎవరిని పట్టించుకోవద్దు. మీకు తోచినట్టుగా మీకు నచ్చినట్టుగా మీరు ఉండండి. అనుకూలమైన కాలం వస్తుందంతా కూడా. గురుబలం వచ్చింది మీకు, ప్రశాంతత అంతా చిక్కుతుంది మీకు, బాగుంటుంది, ఏమి ఇబ్బంది పడరు. మీరు మీ పని మీరు చేసుకున్న కాలం పక్క వాళ్ళ విషయాలు మీరు ఫోన్లో చేసి మాట్లాడి ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు చెప్పింది మీరు వినడం మొదలు పెట్టారు, మళ్ళీ మీకు సమస్యలు వస్తాయి. మంచి చెడు అనేది మీ చేతుల్లోనే ఉంది. ఎలా కావాలో మీరే నిర్ణయించుకోవాలి ఈ 15 రోజుల కాలం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 3 of cups, present death, death card ఇంకా తీసుకో, కంగారు పడక్కర్లేదు. Ace of cups, future, 8 of wands. మీ పాస్ట్లో కొన్ని మార్పులు, బంధుమిత్రులు రాకపోకలు, ప్రయాణాలు, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్, కొంత ప్రశాంతంగా మనసుకు ప్రశాంతత చిక్కినటువంటి పరిస్థితి. ప్రస్తుతంకి వస్తే ఊహించిన మార్పులు వస్తాయి. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఒక్కసారి మంచి బెనిఫిట్లు వస్తాయి. కొన్ని సందర్భాల్లో కొంతమందికి ఆర్థికమైన నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
ఈ ఫ్రాడ్ ఫోన్ కాల్స్ వాటిల్లో డబ్బులు మోసపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చిన ఏపీకే లింక్స్, ఫైల్స్ ఓపెన్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ఇన్ఫ్లో పెరగడం కానీ తగ్గడం కానీ ఏదైనా జరుగుతుంది. రెండు రకాలుగాను గుడ్ అండ్ బ్యాడ్ రెండు ఉంటాయి. ఆర్థిక విషయాల్లో, మిగతా విషయాల్లో కాదు. ఫ్యూచర్ కార్డులో 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, బాగుంది. ఫ్యూచర్ కార్డులో ప్రత్యేకమైన ఇబ్బందులు, చికాకులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సన్, సామాజికంగా టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. King of cups. కుటుంబపరంగా బాగానే ఉంటుంది, మీకు సపోర్ట్ ఉంటుంది, ఇంట్లో పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, బాగానే ఉంటుంది, ప్రశాంతంగా కాలం సాగుతుంది, జాయ్ఫుల్గా ఉంటారు, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు, బాగుంటుంది. సామాజికంగా మీకు ఎవరైతే ఇబ్బంది పెడతారు మిమ్మల్ని, ఎవరైతే మీకు ఇబ్బందులు కారణం అవుతారో వాళ్ళని అవాయిడ్ చేస్తారు, మీరు దూరం పెట్టేస్తారు. అలాగే ఎవరైతే మీతో డిస్కనెక్ట్ అయి ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, బాగుంటుంది. సామాజికంగా ఈక్వేషన్స్ చాలా మారతాయి, సామాజిక సంబంధాల్లో చాలా ఈక్వేషన్స్ మారతాయి. ఏం చేస్తే మీకు బాగుంటుందో అవన్నీ మీరు చేసుకుంటారు. మిమ్మల్ని మోసం చేసేవాళ్ళని మీరు గుర్తించి వాళ్ళని దూరం పెడతారు. ఉద్యోగం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. 6 ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, నడిపించుకెళ్తూ ఉంటారు, చెప్పుకునే ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ కప్స్ ప్రయత్నం చేస్తే జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. కాంట్రాక్ట్ జాబ్ కానీ ఒక 5 నెలలు 6 నెలలు లిమిటెడ్ టైంలో జాబ్ కానీ దొరికే అవకాశం ఉంటుంది. మీరు రెఫరెన్స్లో ట్రై చేయాలి. అది చాలామంది ఈ 2 months salary అది ఇచ్చి 1 month salary ఇచ్చి కన్సల్టెంట్లకి బ్యాక్ డోర్ ఎంట్రీ, అదంతా సరైన విధానం కాదు. ఆ రకంగా చేస్తే ఆ డబ్బులు వాళ్ళకి వచ్చి పంపించేస్తారు మిమ్మల్ని. ఆ రకంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా మంచి ఆదాయం బాగుంటుంది, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ కప్స్ కొంచెం జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టుకోండి. మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారు లేదా జాబ్ చేస్తున్నారు, నెలకు 1,00,000 రూపాయల జీతం వచ్చింది, ఖర్చులన్నీ పోనీ 20,000 ఎంత మిగులుతుంది. 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాలని ప్లాన్ చేస్తే మరి మిగతా రెగ్యులర్ కమిట్మెంట్లు ఎవరు చేస్తారు? అందువల్ల కొంచెం ప్లానింగ్తో చేయకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ కొంత ఏమైనా మీకు ఏమైనా బీపీ అనేది కానీ యాంగ్జైటీ అనేది కానీ ఏమైనా ఉంటే మందులు వాడండి సక్రమంగా, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా జరిగే సంఘటనలు తట్టుకోలేదు సున్నితమైన మనసు కొంతమందికి ఉంటుంది, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏదైనా సడన్గా వార్తలు ఏమైనా ఉంటే ఆయన టీవీలు చూడడాలు, ఇలా యాక్సిడెంట్లు అయినవి, ఎవరిని చనిపోతే చూడటానికి వెళ్ళడం, ఇలాంటివి అవాయిడ్ చేయండి. మనసును గాయపరిచేవేమీ కూడా చూడకండి ఎక్కువ, వాటిలో ఆ డిస్కషన్ మీరు పార్టిసిపేట్ చేయకండి. కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది కొంతమంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్ ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు. ఏం చేస్తే మీరు పీస్ఫుల్గా ఉంటారు, ఏం చేస్తే మీరు ప్రశాంతంగా మీ జీవితం సాగుతుందో అవన్నీ మీరు చేసుకునే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా?
Five of pentacles చెప్తున్నాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జస్టిస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? Page of swords. మగవారు పర్వాలేదు, సహాయ సహకారాలు లభిస్తాయి, సహాయం తీసుకుంటారు, సహాయం చేస్తారు, పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రత్యేకమైన ఇబ్బంది ఉండదు. టైం టైం మీకు సహాయం దొరుకుతుంది. ఏం చేస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందో అవన్నీ మీరు చేసుకుంటారు. ఆడవారికి సంబంధించి రూల్స్ లాజిక్లు మాట్లాడతారు. అన్ని సందర్భాల్లో వర్కౌట్ అవ్వవు. కొన్ని సందర్భాలు వర్కౌట్ అవుతాయి, కొన్ని సందర్భాలు వర్కౌట్ అవ్వవు. సామాన్యంగా ఉంటుంది. అనవసరం ఘర్షణ పడద్దు ఎవరితోటి కూడా. ముఖ్యంగా 25, 26, 27 తారీఖుల్లో ఎవరితో ఘర్షణ పడద్దు, పర్వాలేదు. వైవాహిక జీవితం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు అడ్డాలను తొలగిపోతాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, పూర్తిగా అనుకూలత ఉంటుంది. సంతానపరంగా మీకు 22, 23 తారీఖుల్లో ఏదైనా ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా కొంచెం చిక్కులు, అనవసరం వాదనలు, ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. సంతాన విషయాలు మీరు ఏం చేసినా కానీ పూర్తి ఏకాగ్రత చేయాలి తప్ప తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. 22, 23, 24 తారీఖుల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల పిల్లలు కూడా జాగ్రత్తగా ఉండాలి. అనవసరం మాటలు మాట్లాడద్దు. పంతాలకు పట్టుదలకి పోకుండా ఉంటే మంచిది. నోరు జారద్దు, మాట జారద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏ నిర్ణయం తీసుకున్నా ఇంట్లో అమ్మా నాన్నకి చెప్పే నిర్ణయం తీసుకుంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నక్షత్రాల వెనక తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాల వాళ్ళకి. సెవెన్ ఆఫ్ సోర్డ్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? Eight of pentacles. Visakha 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 of pentacles. చిత్తా నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలని, మోసపోయే అవకాశం ఉంటుంది. మీకు చెప్పాను కదా పిల్లల విషయంలో, దాంట్లో సంతాన విషయంలోని పిల్లలు జాగ్రత్తగా ఉండాలని, అది వీళ్ళకి కనబడుతోంది. 22, 23, 24 తారీఖుల్లో అనవసరంగా జాగ్రత్తగా చూసుకుంటే మోసపోయే అవకాశం, డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీ జనరల్ కార్డులో కూడా మన డెత్ కార్డును ఏస్ ఆఫ్ కప్స్ వచ్చాయి కదా, అందుకని ఫైనాన్షియల్ ఫ్రాడ్లో ఏదైనా డబ్బులు పోగొట్టుకునే అవకాశం చిత్తా నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. స్వాతి వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, ప్రశాంతంగా జీవించండి. ఎందులో కలెక్ట్ చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి, మీకు ఉత్తమమైనటువంటి సూచనలా కనబడుతుంది. విశాఖ వాళ్ళు బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ జీవితం లైఫ్ ఎంత ఎంజాయ్ చేస్తారు, అనుకూల వాతావరణం ఉంటుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం చేయాలి? 6 of cups. Kartaviryarjuna మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః లేదా కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్. మీరు ఏమైనా మొక్కులు మొక్కుకున్నారో చూసుకోండి. మీరు ఏమైనా మొక్కులు మొక్కుండి మొక్కులు తీర్చుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. 2 of pentacles. Lakshmi మంత్రం జపం చేసుకోండి. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ లక్ష్మీనారాయణ మంత్రం, లక్ష్మీదేవి చేయబడి విష్ణు మంత్రంలో నడిచేస్తుంది. ఈ మంత్రం జపం చేస్తే ఈ జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి?
Six of swords. మీరు కూడా ఏదైనా మొక్కు ఏదైనా మొక్కున్నారు చూసుకోండి. ఇంకో కార్డు చూసుకుందాం. Six of pentacles. మీ ఇంటికి కార్తవీర్యార్జున మంత్రం దిగ్బంధనం చేసుకోండి. ఈ కార్తవీర్యార్జున కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. మీ విషయాలు మీరు చూసుకోండి. స్వార్థం అవసరం ఈ సమయంలో మీకు ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చూసుకోండి. ఇదే ముఖ్యమైన సూచన. ఈ 19 తారీఖు హోమాలు జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.